Welcome to J P News.
ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నాలుగున వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జూన్ నాలుగవ తేదీ వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆరు మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాపూర్లో జరుగు వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి పాపకన్ను మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన రాపూరు పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ నందు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలు అమలు కాకపోవడంతో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నామని, రాపూరు సిద్దలయ్య సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తిన పట్టాభిరామిరెడ్డి, బొడ్డు మధురెడ్డి, ఏటూరు మురళీమోహన్ రెడ్డి, డాక్టర్ ఖాదర్ బాషా, పుట్టంరెడ్డి కృష్ణారెడ్డి, డమ్మాయి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగవ తేదీ ఉదయము తొమ్మిది గంటల నుంచి వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగినది. ఆ సందర్భంగా సిద్ధలయ సెంటర్ సిద్ధలయ దేవాలయం సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వచ్చి వినతి పత్రం ఎంఆర్ఓకి సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వెంకటగిరి టౌన్లో పెట్టాల్సింది ఎందుకో మన రామ్ కుమార్ రెడ్డి గారు రాపూర్ని ఎంచుకొని ఆయనకి ఇష్టం లాగుంది, ఈ రాపూర్ నుంచి పెట్ పెట్టేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి రాపూర్ ప్రజలందరికీ, రాపూర్ మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక ఆహ్వానము. నాలుగో తేదీ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, అభిమానులు ఉన్నారో, ఏ విధంగా అయితే లబ్ధి పొందుతూ ఈరోజు సంవత్సరం నుంచి లబ్ధి చేకూరక ఇబ్బందులు పడుతున్నారో అందరూ కూడా కదలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాను. హామీల్లో ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేను కాబట్టి దానికి నిరసనగా రేపు ఈ కార్యక్రమాన్ని మన అధినేత చెప్పడం ద్వారా మన అందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్ని గంటలకు సార్?
ఉదయం తొమ్మిది గంటలకి సిద్ధలే దేవాలయం కాడి నుంచి బయలుదేరి పదకొండు గంటలకల్లా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి వినతి పత్రం సమర్పించి ఈ కార్యక్రమంలో మన నాయకులు రామ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన పాల్గొని ఈ కార్యక్రమంలో మనందరం ఆయనకు సహకరించి సంఘీభావం తెలిపి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచు. ఇరవై లక్షల ఉపాధి లేక మూడు వేలు భృతి అన్నారు. అది అది ఒక్కటి అమల్లో చేయలే. తల్లికి వందనము అన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఇస్తా ఉన్నారు. ఈ రోజుకే అది సంవత్సరం అయింది లేదు. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో రైతులకి మోసం చేశారు. గ్యాస్ అన్నారు, అది కొంచెం కొంచెం ఇచ్చారు. ఫ్రీ బస్ అన్నారు, ఇప్పటికీ అది స్టార్ట్ కాల. ఏ ఒక్క హామీని నెరవేర్చారా మీరే చెప్పండి. ఒక్కటి నెరవేర్చలా. మోసం, అంతా మోసము. ఈ ప్రభుత్వం ముగ్గురు కలిసి పాలిస్తున్నారు. ఒకటి తెలుగుదేశం, ఒకటి బీజేపీ, ఒకటి జనసేన. ముగ్గురు కలిసి వాళ్ళ ఇది పెంచుకుంటున్నారే కానీ ప్రజల మీద దృష్టి మళ్లించిన దాఖలాలే లేవు. కాబట్టి ఈ ప్రోగ్రామాన్ని మన నాయకులు చెప్పటం, మనం ఆదేశించటం చాలా ఇది ప్రజలే పాల్గొంటారు. రేపు మీరు స్వచ్ఛందంగా మీరు చూస్తారు ప్రజల్లో ఎంత స్పందన ఉందని.
ఎన్ని మండలాల నుంచి వస్తున్నారు సార్?
ఇక్కడికి మొత్తం మనకి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఆరు మండలాలు ఒక మున్సిపాలిటీ ఉంది. అన్ని అన్ని దిక్కల నుంచి కూడా ఇక్కడ రాపూర్కే వస్తారు. ఇక్కడి నుంచే పాల్గొ పాల్గొంటారు. వెంకటగిరిలో పెట్టాల్సి ఉంది, ఇక్కడ రాపూర్లో పెట్టారు. ఈ సంవత్సరాల కాలంలో ఒక్క మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఎవరికి ఒక్క వితంతువులకు కానీ ఒక్క పెన్షన్ కొత్తగా ఇచ్చింది లే లేదు. ఉన్న వాటిని కూడా తొలగ చాలా వరకు తొలగిస్తున్నారు. దీనికి చాలా వ్యతిరేకిస్తున్నాం. ఇంతకు ముందు ఇంటికి బియ్యం అన్నీ తెచ్చిస్తున్నారు. ఈరోజు ఆ వెహికల్స్ కూడా తీసేశారు. పాపం పేదవాళ్ళు పోయి షాపులకు పోయి తెచ్చుకోవాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అన్ని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ఫెయిల్ అయింది. ఏ ఒక్క హామీ నిలబెట్టుకోవాలా, ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నిటినీ తుంగలో తొక్కేసేసి ఏం లేకుండా వట్టి మాటలతోటే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు.